శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు రాష్ట్ర దేశ ప్రజలపై ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. విజయవాడ చిట్టినగర్లోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత గరుడాచల స్థిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పద్నాలుగవ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, జోలి పరిశ్రమల శాఖ మరియు రెవెన్యూ స్పెషల్ సెక్రటరీ సిసోడియా శుక్రవారం దర్శించుకున్నారు. వారికి ఆలయ కమిటీ సభ్యులు, పురోహితులు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలతో స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని స్వామివారిని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సెక్రటరీ మరుపిళ్ల హనుమంతరావు, కోశాధికారి పిల్లాసీను మరియు ఆలయ కమిటీ సభ్యులు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. ఎంపీ కేశినేని చిన్ని వెంట కార్పొరేటర్ ఉమ్మడి చంటి, నగరాల సాధికారిక సమితి రాష్ట్ర కన్వీనర్ మరుపిళ్ల తిరుమలేష్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, ఎన్టీఆర్ జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షుడు సోలంకి రాజు, రాష్ట్ర వాణిజ్య విభాగం ఆర్గనైజింగ్ సెక్రటరీ ధనేకుల సుబ్బారావు తదితరులు ఎంపీ వెంట ఉన్నారు.
ఏ లోపలికి వెళ్ళొద్దు.
శివనామ నామధేయస్య జానకి లక్ష్మీ నామధేయస్య వెంకట్ వెంకట్ నామధేయస్య స్నిగ్ధ నామధేయస్య ప్రసూనామ నామధేయస్య సహ కుటుంబానాం విష్ణుగోత్రోద్భవస్య ఎంఎస్ బేగ్ సంస్కృత ఎంఎస్ బేగ్ నామధేయస్య రిజ్వానా బతూల్ నామధేయస్య శ్రీ వెంకటాచల స్వామినః పరిపూర్ణ కృపా కటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యర్థం మమ గృహేషు వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రాజకీయ స్థానేషు ఆ లక్ష్మీ ఆ విష్ణు అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం విశేష తులసి అర్చనం చ కరిష్యే.
కాపీ చేస్తాను. ఇదిగో ఇదిగో తమ్ముడు, ఇదిగో
ఓం శ్రీ వెంకటే నమః.
తమ్ముడు కొద్దిగా వెనకరా.
ఓం వృషాద్రిపదే నమః. ఓం మేరుపుత్రగిరీశాయ నమః. ఓం రాజన్యనే ప్రాప్తి విషయాయ నమః. ఓం వసూపరిజలత్రాత్రే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం అబ్ధికన్యా పరిష్వక్తవక్షసే నమః. ఓం వెంకటాయ నమః. ఓం సనకాది మహాయోగి పూజితాయ నమః. ఓం అనంతదైత్యసంగ ప్రణాశినే నమః. ఓం శ్వేతద్వీపవసన్ముక్త పూజితాంగ్రియుగాయ నమః. ఓం శ్రీ సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ శ్రియః కాంతాయ రమాలోకశుభ్రో విభ్రమచక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవేంకటవాసాయ లక్ష్మీశ విభ్రమాలోక శుభ్రో విభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం శ్రీ వెంకటార్గి సత్కృపాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
శ్రీ ఓం రాజాధిరాజాయ ప్రసయ సాహినే.
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపాభ్యో దేవతామృతం బ్రహ్మ బ్రాహ్మణారుజయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాధిదేవైనం దేవతా విరుద్ధరతి యావదేవై దేవతాస్తా.
గోత్రోద్భవస్య వైశంపాయన గోత్రోద్భవస్య రామ్ ప్రకాష్ నామధేయః ధర్మపత్ని బబితా భవత్యాः ఆయుష్యాభవత్యర్థం కుమారస్య
దర్శయామి నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. మంత్రపుష్పం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని సర్వోపచార పూజాం సమర్పయామి.
రాజముఖ రాజ రేఖో వేత్వా.
దేవృతం వేత్వా ఆయురారో.
శతమానం భవతి పునర్దర్శన ప్రాప్తి ద్వారా ఆయురారోగ్య రాజముఖ రాజ్వారే సర్వదా దిగ్విజ మహాలక్ష్మి దేవత ప్రసాద అలవేలు మంగ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ స్వస్తిరస్తనః స్వస్తిరమానుషేభ్యః జ్ఞాతభేషజం స్వద్వపదే చతుష్పదే శాంతి శాంతి.
స్వస్తి ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి. సహనా భవతు సహ వీర్యం కరవావహై.
సహనో భునక్తు కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషా.
వైకుంఠలోక శుభ్రో విభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే.
రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. రమ
ఏడు
స్వామివారికి ఆరతి చూపించేసి
మంగళం భగవాన్ విష్ణు
శ్రియకాంతాయ
మంగళం.
మంగళం
కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాస
సేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానః శోభనః శోభమానం మహీయతే ధాన్యం ధనం పశు ఆయురారోగ్య ఆయుష్యాభివృద్ధిరస్తు సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు.
శోభమానం మహీయతే ధాన్యం ధనం వసాస్తు తదాస్తు తదాస్తు.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
ఆవాహనం సమర్పయామి.
ఓం
నమస్కారం చేయండి.
కీర్తిశ్రమయాతః కీర్తిబుద్ధిం దదాతు మే.
అన్ని ఉపచారాలు చేతుగా అమ్మవారికి కొద్దిగా పసుపు, కొద్దిగా తిరుపతి నుంచి వచ్చారు కదా, ఆయనకి ఏద్దాం పౌడర్ రాసుకోలేదని వేసారు అనుకోండి, మొత్తం వాళ్ళ మీదకి వచ్చేస్తుంది బూడిదంతా. వేమాకండి. అమ్మవారి పాదాల దగ్గర మళ్ళీ ఒకసారి అక్షతలు వేయండి. అక్షరార్థం ప్రసీద.
కాంసోస్మితామిరణ్యప్రాకారమార్దాంగులంతీం దృప్తాం తర్పయంతీం
మన ఇంటికి ఎట్లాగైతే అతిథి వస్తాడో మనకన్నా ఉత్తములు అనుకోండి, మనమే కాళ్ళు కడుగుతాం. అలాగే అమ్మవారు మనకన్నా ఉత్తమురాలు, పుణ్యశ్రీ కాబట్టి అమ్మవారి పాదాలు కడుగుతున్నట్టుగా భావించి అమ్మవారి పాదాల దగ్గర ఒకసారి ఒక చుక్క నీళ్లు వేయండి. అలాగే చేతులకి అమ్మవారి చేతులకి నీళ్ళు ఇవ్వండి. అలాగే తాగడానికి మన ఇంటికి ఎట్లాగైతే అతిథి వస్తాడో అమ్మవారు కూడా మన ముందుకు వచ్చి నిలబడింది. ఆవిడ కూడా
మే మాతరం శ్రియం వాసయ మే కులే ఆచమనీయం సమర్పయామి.
ఒక్కసారి అమ్మవారి మీద ప్రోక్షణ చేయండి. ప్రోక్షణ స్నానం సమర్పయామి.
సాయంత్రం జరిగే కళ్యాణోత్సవానికి తప్పక హాజరై స్వామివారి తీసుకుని ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి, తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని అందరం కూడా మనసులో కోరుకుంటా స్వామివారి ఆశీస్సులతో మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ విజయవాడ నగరంలో నగరాలు ఒక అభివృద్ధిలో ఒక భాగం. వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ నగరాలు మనం చూస్తే మురిపల్ల చిట్టి గారి సమయం కాడి నుంచి తమ సొంత నిధులతో ఇక్కడ గుడిని ఏర్పాటు చేసుకుంటమే కాకుండా, కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకుంటా కాకుండా రకరకాల సహాయ కార్యక్రమాల్లో ఉండి ప్రజలను ఆదుకునే మందులో కూడా వాళ్ళందరూ ముందుంటారు. తప్పకుండా వారందరికీ తోడుగా మేమందరం కూడా ఉండి వాళ్ళ అవసరాలు కానీ, అంతేకాకుండా ప్రజా అవసరాలు కానీ తీర్చే విధంలో మేము అందరం ముందుంటామని తెలియజేసుకుంటాం. తప్పకుండా ఇవాళ జరిగే ఉత్సవాల్లో ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా పాల్గొని భారీగా స్వామివారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలని అందరినీ కోరుకుంటున్నాను.
పశ్చిమ నియోజకవర్గంలో అమ్మవారి చిట్టినగర్లో మన దేవాలయం అనేది, నగరాల స్వామివారి దేవాలయం అనేది చాలా ప్రసిద్ధం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం, తర్వాత శ్రీ సీతారామ స్వామి దేవాలయం వాళ్ళందరూ కూడా ఇక్కడ మన
ఋత్విక్ స్వాములు అందరూ రావాలి. దినకర్ గారు, దినకర్
మైక్ ఆపాలి.
పశ్చిమ నియోజకవర్గంలో ఉండి ఆ అమ్మవారిని ఇక్కడ మనం అందరం కూడా ఎప్పటికప్పుడు ప్రార్థించుకుంటూ నగర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, అదే ఆంధ్ర రాష్ట్రం కూడా బాగుండాలని చెప్పి ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క దేవాలయంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో పద్నాలుగో వార్షిక సంబరాలు జరుపుకుంటా ఉన్నాం, బ్రహ్మోత్సవం జరుపుకుంటా ఉన్నాం.
గారు అందరూ కూడా ప్రాణాయామం చేయండి అమ్మా. ఓం భూ ఆపడం.
ఈ యొక్క బ్రహ్మోత్సవానికి ముఖ్య అతిథిగా ఈరోజు విచ్చేసిన మన విజయవాడ పార్లమెంట్ సభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు రావటం, కమిటీ సభ్యులందరూ కూడా హనుమంతరావు గారు కానీ ఇక్కడ ఇలా శ్రీను గారు కానీ చక్కని విధంగా ఈరోజు ఎంపీ గారు స్వాగతం పలికి అమ్మవారి ఆశీస్సులు ఆయన మీద ఉండాలి, మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, అలాగే రాష్ట్ర ప్రజలు కూడా బాగుండాలి, అభివృద్ధి చెందాలని చెప్పి ఎక్కడ కూడా ఈ రాష్ట్రానికి అభివృద్ధిలో అడ్డు రాకూడదని చెప్పి ప్రార్థనలు చేపించి, అలాగే ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుతా ఉన్నాం. నాకు ఈరోజు పిలిపించి నాకు సత్కారం చేసి ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నగరాల సామాజిక వర్గాన్ని, నగరాల గుడి దేవస్థాన సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మరి పద్నాలుగో బ్రహ్మోత్సవాలు ఈరోజు మూడో రోజు. ఈ ఐదు రోజులు కూడా ఎంతో గొప్పగా జరుగుతుంది. తిరుపతిలో ఏ రకంగా అయితే స్వామివారి కళ్యాణం ఎలా జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా మరి వేద పండితులు మరి తిరుపతి నుంచి కూడా తీసుకురావడం కూడా జరిగింది. మరి కళ్యాణ మండపంలో మరి ఈరోజు మరి పార్లమెంటు సభ్యులు మరి చిన్ని గారు, అలాగే మా ఎంఎస్ బేగ్ గారు, మీరు మీరు రావడం కూడా మాకు ఎంతో సంతోషదాయకం. మరి ఎందరో మహానుభావులు మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి రాష్ట్రం, ఈ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా కూడా బాగుండాలి. అన్ని దేవాలయాలు కూడా ఆయన కూడా త్వరలోనే కూడా కొన్ని కంట్రిబ్యూషన్లు కూడా తీయటానికి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా రెడీగా ఉంది. హిందువులకి హిందువులకి ఇచ్చేటట్టుగా ఒక ఇదిగా ఇబ్బంది లేకుండా, మరి ఎవరికి ఇబ్బంది లేకుండా మరి ఈ ప్రాంతం అంతా కూడా గోవిందనామంతో మారుమోగుతుంది. మరి ఇక్కడ ఐదు రోజుల నుంచి రెండు నెలల నుంచి అంతా కష్టపడుతున్న మా కమిటీ మెంబర్లకి, అలాగే ఆలయ సిబ్బందికి, మరి ఆలయ గుమ్మస్తాలకి, మరి పూజారులు కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు చిట్టి నగర్లో చిట్టి తిరుపతి వేంచేస్తున్న శ్రీ గరుడాచల వెంకటేశ్వర దేవస్థానంలో పద్నాలుగో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మూడవ రోజు ఈరోజు వేలాది మంది ఆడపడుచులు కుంకుమ పూజ చేసుకుంటూ ఉన్నారు, హోమాలు చేసుకుంటూ ఉంటున్నారు. అలాగే సాయంత్రం రంగరంగ వైభవంగా కళ్యాణం మహోత్సవం జరుగుతూ ఉంటుంది. దీన్ని మీ మీడియా ద్వారా కూడా అందరూ తిలకించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు విచ్చేసినటువంటి మన కేశినేని చిన్ని గారు మన సామాజిక వర్గానికి అన్ని రకాలుగా సహకారం అందిస్తామని చెప్పారు. వారికి కూడా మీ ద్వారా ముందుగా మేము వారికి అభినందన తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క అన్ని పార్టీల నుంచి కానీ, అలాగే అన్ని ఆఫీసులు కానీ మన గుడికి రావడం, చక్కగా ఈ కమిటీ ఆధ్వర్యంలో వారికి తీర్థప్రసాదం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అందరికీ మంచి జరగాలని, అలాగే రాష్ట్ర ప్రజలకి, అలాగే విజయవాడ ప్రజలకి అందరూ కూడా మంచి జరగాలని సర్వేజనా సుఖినో భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.